కూటమి పార్టీల మధ్య ఇప్పుడు నామినేటెడ్ పోస్టుల లొల్లి నడవబోతుందా? ఎందుకంటే ఈ నెలాఖరు కల్లా ఒక క్లారిటీ ఇవ్వబోతున్నారు నామినేటెడ్ పోస్టులకు సంబంధించి, భర్తీకి సంబంధించి అని. దాదాపుగా అన్నీ కలుపుకుంటే ఒక 350 వరకు, దాదాపుగా ఒక 350 వరకు పోస్టులు అయితే ఉండబోతున్నాయి. కూటమిలో దానికి కూడా ఒక ఫార్ములా అమలు చేయబోతున్నారు. 60:25 15, అంటే 60% తెలుగుదేశం పార్టీకి, 25% జనసేనకి, ఒక 15% భారతీయ జనతా పార్టీకి అని. ఇప్పటికే జనసేన ఓపెన్గా అడుగుతోంది మొదటి నుంచి కూడా, వాళ్ళకి కొన్ని హామీలు కూడా ఇచ్చి ఉంది. తెలుగుదేశం పార్టీలో సీనియర్లు కూడా వాటి మీద హోప్స్ పెట్టుకున్నారు, ఖచ్చితంగా మాకు వస్తాయి మాకు వస్తాయి. అలాగే భారతీయ జనతా పార్టీ మాత్రం ఓపెన్గా అడగకపోయినా కేంద్రం నుంచి, కేంద్ర పెద్దల నుంచి వ్యూహాలు నడుపుతోంది. ఈ నెల రోజుల్లో వాళ్ళకి ఎన్ని కావాలో ఆ 15% ఇంకా పెంచుతారనేది. నిజంగా ఈ ఫార్ములా వర్కౌట్ అవుతుందా? మున్ముందు ఎటువంటి ఇబ్బందులు రాకుండా నామినేటెడ్ పోస్టుల భర్తీ అనేది, కేటాయింపు అనేది చంద్రబాబు నాయుడు గారికి ఒక సవాల్గా మారబోతుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఎందుకు ఈ నామినేటెడ్ పోస్టుల గురించి లొల్లి అనాల్సి వస్తుందంటే, వాస్తవానికి డిపెండ్ అయ్యి అయితే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేదు. కాకపోతే కూటమి కట్టుకున్నారు, వాళ్ళకి కావాల్సిన సీట్లు వాళ్ళకి వచ్చేసినాయి చంద్రబాబు గారికి. అయినా కూటమి కట్టారు కాబట్టి ఎథిక్స్ చూపించి మిగిలిన వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నారు అనేది ఆ పార్టీలో కొంతమంది నేతల ఫీలింగ్. అందుకే నిజంగా ఈ 60:25 15 అనేది యాక్సెప్ట్ చేస్తాయా మిగిలిన పార్టీలు? బీజేపీ, జనసేన సైలెంట్గా ఇచ్చింది తీసుకుని సరిపెట్టుకుంటాయా?
లేదు, మొన్న వాళ్ళకి సంబంధించినటువంటి అనఫీషియల్ పత్రిక అయినటువంటి ఆంధ్రజ్యోతి రాసింది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నటువంటి చోట 50% వాళ్ళకి, 30% జనసేనకి, 20% బీజేపీకి.
జనసేన ఓకే.
అదే జనసేన వాళ్ళు గెలిచిన చోట సేమ్ రిపీట్ రివర్స్,
జనసేన గెలిచిన చోట జనసేనకి 50%, టీడీపీకి 30, వీళ్ళకి 20.
వీళ్ళకి 30 20, 20 15, 35 15.
మరి అదే బీజేపీ గెలిచిన చోట?
బీజేపీ గెలిచిన చోట మాత్రం తేడా చేశారు. ఏంటంటే అక్కడ 40% బీజేపీకి ఇస్తారు, వీళ్ళు మిగతాది పంచుకుంటారు అన్నటువంటిది. ఆ రోజున వార్త అది వాళ్ళ అనధికారిక పత్రిక కాబట్టి అది
అంటే అది ఆయన లెక్క ఆయన చెప్పుంటారు, ఎప్పుడూ ఒక్కొక్క లెక్క చెప్తూ ఉంటారు కదా, అది చెప్పుంటారు.
అది అంటే ఏం చేయాలో జనసేనకి లైఫ్ ఇవ్వండి కానీ బీజేపీని కొంచెం కొట్టండి అనేటువంటి టైపులో ఉంచండి అనే టైపులో చెప్పుకొచ్చారు.
అంటే ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచండి, లేకనే వద్దు.
ప్రాక్టికల్గా అయితే నా దృష్టిలో అయితే ఎమ్మెల్యేలు ఉన్నటువంటి చోట్లన ఖచ్చితంగా వాళ్ళకి 50% ఇవ్వడం కరెక్టు ఆ పార్టీకి. అది బీజేపీ ఎమ్మెల్యే అయినా జనసేన ఎమ్మెల్యే అయినా తెలుగుదేశం అయినా సరే 50% ఇచ్చి ఇక్కడ ఓ సీట్ల రేషియో ఎట్లొచ్చిందో అదే రేషియోలో నడిస్తే పోతుంది.
జనసేన ఎవరైనా.
ఇప్పుడు 50 30 20 కరెక్ట్, లేదా 50 35 15 కరెక్ట్.
హ్మ్.
50, 35, 15.
హ్మ్. కానీ ఇప్పుడు నడుస్తుంది ఏంటంటే 60, 25, 15 వీళ్ళు చెప్తున్నారు.
అదే అదే అది ఎట్లాగనేది చూడాలి మరి.
మరి ఎంతవరకు కరెక్ట్ అనేది ఆ ఫార్ములా రాబోతుంది అనేది.
అది కరెక్టా కాదా అన్నటువంటిది. అంటే ప్రాక్టికల్గా ఇవన్నీ ఊరికినే పై పైన మాట్లాడతారు కానీ గ్రౌండ్ లెవెల్లో దమ్మును బట్టి జరిగిపోద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు హయ్యెస్ట్ పొజిషన్స్ ఇప్పుడు టీడీపీకే వస్తాయి.
హ్మ్.
జనసేనలో అంతమంది లీడర్లు కూడా లేరు కదా. ఇప్పుడు సభ్యత్వాలు తీసుకుంటే 13 లక్షలు వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యేలు వాళ్ళకు ఉన్నది 21.
హ్మ్.
వాళ్ళకి మిగతా రాయలసీమ ఇట్లాంటి చోట్ల ఎంతమంది ఉన్నారని బేసిక్గా.
హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ పెద్ద ఇష్యూ ఏం కాదు,
కానీ సీట్లు ఆశించిన వాళ్ళు, సీట్లు త్యాగాలు చేసిన వాళ్ళు, కోల్పోయిన వాళ్ళు లిస్ట్ ఎక్కువే ఉంటుంది జనసేనలో. ఎందుకంటే 175లో వాళ్ళు పోటీ చేయలేదు కాబట్టి ఆ 20 స్థానాలు 20 స్థానాలు చూసుకుని మిగిలిన చోట్ల వాళ్ళకి న్యాయం చేస్తాను నేను హామీ ఇచ్చారు ముందే పవన్ కళ్యాణ్.
సరిపోతుంది నాకు తెలిసి. ఇక్కడ ఆయన 33% అన్నారు, అక్కడ తేడా వచ్చింది.
ఉమ్. అన్నారు. అదే అన్నారు.
నాకు అర్థమైంది ఏంటంటే 60, 30, 20 అనేటటువంటిది ఆయన అంది ప్రతి వీటిట్లో కూడా 33% అన్నారు.
ఉమ్. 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 అవును. ఉమ్.
అప్పుడు 33% జనసేన తీసుకుంటే 17% బీజేపీకి ఇవ్వాలి, అంతే కదా.
అవును. అంతే. అవును. ఉమ్.
ఆ లెక్కనైతే 50% వీళ్ళకి ఇచ్చి 50% వీళ్ళు తీసుకోవాలి.
అది. అవును.
లేదా బీజేపీకి వీళ్ళు ఇచ్చిన సీట్లు 10% కదా. ఇప్పుడు 175లో 17 10 కూడా ఇవ్వాల, 8% ఇచ్చినట్టున్నారు, అంతే కదా.
ఉమ్. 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 అవును. అంతే. ఉమ్. ఉమ్.
10 కదా ఇచ్చింది సీట్లు.
అవును. ఉమ్.
అయితే పార్లమెంటు లెక్కనేసుకున్నప్పుడు వాళ్ళకి 10 ఇది 20% వచ్చినట్టు అనుకుంటే, ఎందుకంటే పార్లమెంట్లో 25కి గాను 6 ఇచ్చారు కదా.
ఉమ్. ఉమ్. ఇచ్చారు. అవును. ఉమ్.
కాబట్టి పార్లమెంట్ బేస్డ్ మీద నిర్ణయం తీసుకుంటారా, అసెంబ్లీ బేస్డ్ మీద నిర్ణయం తీసుకుంటారా అంటే పురంధేశ్వరి గారు అసలు అడుగుతున్నట్టు ఏం కనిపించట్లేదు.
ఉమ్.
పేర్లు ఏదైనా పంపించమంటే పంపించేటట్టుంది.
ఉమ్.
వాస్తవంగా ఈ ఇష్యూ తర్వాతన పురంధేశ్వరి గారు సైలెంట్ ఏంటో అర్థం కాలేదు.
అదే.
యాక్చువల్గా ఏదో వైసీపీని తిడతా ప్రెస్ మీట్లు పెడుతోంది తప్పించి ఆవిడ తన పార్టీకి సంబంధించి, ఎందుకంటే ఆవిడ కేంద్ర మంత్రి రాకపోవడంతో ఫీల్ అయ్యిందో నిరుత్సాహంతో ఉన్నారేమో అర్థం కావట్లేదు.
అవును. అవును. ఉమ్. ఉమ్. కాస్తంత నిరుత్సాహంతో ఉన్నారేమో. ఉమ్. ఉమ్. ఉమ్.
రెండవది ఇక్కడ తెలుగుదేశం సహకారంతో తను గెలిచానన్నటువంటి కృతజ్ఞతతో ఉన్నారేమో తెలియదు.
అదేలే. ఉమ్.
వాస్తవంగా అయితే బీజేపీ వాళ్ళ కోసం సీరియస్గా ఆమె ఎఫర్ట్ పెడుతోందా అంటే గ్రౌండ్ లెవెల్లో కనిపించట్లేదు అది.
ఉమ్. ఉమ్.
అంటే ఇప్పుడైతే కనుక వీళ్ళిద్దరూ రెండు పార్టీ కార్యాలయాల దగ్గర వినతి పత్రాలు సేకరిస్తున్నారు.
ఉమ్.
మరి బీజేపీ ఎందుకు సేకరించట్లేదు?
ఉమ్.
అది కూడా అధికారంలో ఉన్నటువంటి పార్టీ కదా, ఎందుకు తీసుకోవట్లేదు?
అవును. ఉమ్. ఉమ్.
అట్లాగే వీళ్ళు ఎమ్మెల్యే రోజుకు ఒకళ్ళు ఉంటున్నారు, ఎమ్మెల్యేనో మంత్రో అట్లా పెడుతున్నారు తెలుగుదేశం జనసేన దగ్గర. బీజేపీ ఎందుకు పెట్టట్లేదు? 8 మంది ఎమ్మెల్యేలు 3 ఎంపీలు ఉన్నారు కదా, ఎందుకు పెట్టట్లేదు?
ఉమ్. అవును. ఉమ్.
రోజుకు ఒకళ్ళని పెడితే సరిపోతుంది కదా, వారిలో 7 పోని ఇంకా 4 ఉన్నట్టే కదా, ఒకవేళ అడిదిట అయినా కూడా సెట్ చేయొచ్చు కదా, ఎందుకు చేయట్లేదు?
అవును. ఉమ్. అవును. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
ఇంకోటి వీళ్ళు ఇప్పుడు ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడుతున్నారు, పరిష్కారం వైపున అడుగులు పడుతుంది.
ఉమ్. ఉమ్.
అక్కడ జరగట్లేదు కదా అది ప్రాక్టికల్గా బీజేపీ దగ్గర.
అవును. ఉమ్.
మరి అక్కడ బీజేపీకి ఇంకేంటి?
ఉమ్.
రెండవది నామినేటెడ్ పోస్టులు ఇప్పుడు రేపు పొద్దున ఆవిడ సొంత డెసిషన్ మీదకి వెళ్తుందా?
అవును. ఉమ్.
అవును.
ఇప్పుడు అది కమిటీ ఏదన్నా వేస్తుందా ఆవిడ తమ వాళ్ళకి ఎవరికైనా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రూల్ ప్రకారం అయితే ఏం జరగాల, పాత కొత్త వాళ్ళతో కమిటీ వేసి ఏ ఏ నియోజకవర్గానికి ఎవరెవరికి ఎన్ని మనకి ఎన్ని వస్తాయి అనేది చంద్రబాబు గారితో కూర్చుని మాట్లాడి తెలుసుకుని ముందుగా ఆ సమన్వయ కమిటీ అనేది ఒకటి వేసుకున్నారు కదా, ఆ సమన్వయ కమిటీ కూర్చుని మీకు ఎంత వస్తాయి అని చెప్తే ఏ ఏ వీళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్న చోట ఎన్ని, అవతల ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా మాట్లాడుకుని దానికి అనుగుణంగా లిస్ట్ తయారు చేసి ఆ కమిటీగా డిసైడ్ చేసుకుని ఇవ్వడం అనేది ఓ సముచితమైనటువంటి పద్ధతి.
హ్మ్. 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 అవును. హ్మ్.
మరి అది ఇస్తారా లేదా తెలియదు,
హ్మ్. ఈ నామినేటెడ్ పోస్టుల వరకు కమిటీ అంటే 3 పార్టీలు కలిపి ఉమ్మడిగా వేసుకోవాలి, ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళు వేసుకుంటున్నారా? వేసుకోవాలి.
అసలు ఏమీ వేయట్లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే పార్టీ అధినాయకుడు ఎట్ట చెప్తే అట్ట అన్నటువంటిది నడుస్తుంది ప్రస్తుతం అయితే.
హ్మ్. కానీ జనసేన ముందు నుంచి ఆయన హామీ ఇచ్చారు, ముందే చెప్పారు ఇందాక మీరు 33% కానీ చాలామంది హోప్స్ పెట్టుకున్నారు. తెలుగుదేశం పార్టీ నిజంగా 60% 25 అంటే బీజేపీ ఇచ్చింది తీసుకుంటుందా అన్నట్టుగానే ఉంది సైలెంట్గా, ఇప్పటివరకు ఎవరు అడగట్లేదు కాబట్టి వీళ్ళిద్దరి మధ్య ఈ లొల్లి ఏమన్నా స్టార్ట్ అవుద్దా, క్లాష్ అవుతుంది?
ఏముండదు అసలు, మీకు ఏం లేదండి.
హ్మ్.
చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారి జోడీ అనేటటువంటిది ఓ పక్క, ఎవడు దాన్ని విడదీయలేడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పవన్ గారు చంద్రబాబు గారికి వీర విధేయుడు, బాబు గారి దగ్గర రోజు నేర్చుకుంటున్నారు పక్కన కూర్చుని, ఆయనే చెప్తున్నారు కదా ఇంత విజనరీ, ఇంత అద్భుతమైన నాయకుడు, ఇంతటి మహానుభావుడు ఉన్నా మరి ఇంకేంటి ఆయన ఇంకేం గొడవకు వస్తాడు.
హ్మ్. హ్మ్. అవును, నిన్న కూడా అన్నారు. హ్మ్. కలెక్టర్లు అందరి ముందు. హ్మ్. హ్మ్.
ఇంకొకటి, ఎక్కువ మంది నాయకులను రాకుండా ముందే చూసుకున్నాడు ఆయన,
హ్మ్. అంటే తనను నమ్ముకున్న వాళ్ళు పార్టీ ప్రయోజనాలు, జన సైనికుల గుర్తింపు కోసం పోరాటం, అదే పోరాటం అని అనకూడదేమో, అడగరా పోనీ నోరు తెరిచి.
ఉన్నారు కదా వాళ్ళందరికీ వస్తాయి, సరిపోయింది కదా ఆల్రెడీ పోస్టులు. నాకు తెలిసి జనమే తక్కువ ఉన్నప్పుడు ఇంకేముంటుంది, ఇప్పుడు ఉన్న నాయకులే తక్కువ వాళ్ళకి, ఇంకేం బాధ ప్రాబ్లం.
హ్మ్. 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 అదే అవును. హ్మ్.
దాదాపుగా జనసేనలో ఉన్నటువంటి సీనియర్ వాళ్ళందరికీ వస్తాయి, ఆయన ఇవ్వాలనుకున్న వాళ్ళందరికీ వస్తాయి.
హుహు. హ్మ్. మొత్తం అందరికి. హ్మ్.
99 నాకు తెలిసి టీడీపీలో ఉన్నటువంటి వాళ్ళకి 10% వస్తాయేమో, ఎందుకంటే వాళ్ళ సంఖ్య ఎక్కువ, 60-70 లక్షల మంది ఉంటారు.
హ్మ్. హుహు. టీడీపీలో ఆశలు పెట్టుకున్న వాళ్ళు ఎక్కువ. హ్మ్.
60-70 లక్షల మందిలో వాళ్ళు ఎంతమందికి ఇవ్వగలుగుతారు?
హ్మ్. అవును.
ఒక 50,000 మందికి 60,000 మందికి ఇస్తారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి 13 లక్షలు ఇప్పుడు నమోదైంది.
హ్మ్.
ఈ లీడర్ల పరంగా చూసుకుంటే, అంటే టీడీపీకి లీడర్లు బోల్డ్ అంతమంది ఉంటారు, జనసేనకి లీడర్లు ఎవరున్నారని ఇప్పుడు తయారవుతున్న లీడర్లే కదా.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళకు ఉన్నటువంటి ఫెమిలియర్ లీడర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి అందరికీ వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు ఎవరు అనుకుంటే వాళ్ళందరికీ వస్తాయండి.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు లైట్ తీసుకున్నోడికి రాదు, అంతే సింపుల్.
తెలుగుదేశం పార్టీ విషయానికి వస్తే అంటే నామినేటెడ్ పోస్ట్ ఇవ్వడంతోనే వాళ్ళకు ఒక గుర్తింపు వస్తుంది, మాకు కూడా పోస్ట్ ఇచ్చారు అనేది దానికోసం ఎదురు చూస్తున్న సీనియర్లు చాలామంది ఉన్నారు. అందులోనే లాస్ అయ్యే వారి సంఖ్య ఎక్కువ ఉంటుందా ఇప్పుడు?
లేదు, సీనియర్లు అందరికీ వస్తాయి నాకు తెలిసి, కాకపోతే అది వాళ్ళ స్థాయికి తగ్గదా అని ఫీల్ అవుతారా లేదా అన్నది సెకండరీ.
హ్మ్. హ్మ్.
కానీ ఏమీ లేని దానికంటే ఏదో ఒకటి బెటరే కదా.
ఎందుకంటే ఇందులో కార్పొరేషన్ పదవులు ఉంటాయి, సామాజిక వర్గ కోణంలో కూడా చూసి కేటాయిస్తారు. అలా కేటాయించినప్పుడు ఓసీ వర్గానికి సంబంధించి కొంతమందికి పదవులు రాకపోతాయా? అది ఆ ప్రాబ్లం బీజేపీ జనసేనతో పోలిస్తే టీడీపీలో ఎక్కువ ఏమన్నా చూడబోతున్నాం.
అవన్నీ రొటీన్గా జరిగిపోతుంటాయి. తర్వాత వైసీపీ విమర్శిస్తుంది, వైసీపీ చేసినప్పుడు మీరైతే తక్కువ చేశారు వీళ్ళు అంటుంటారు. ఎవడొచ్చినా వైసీపీ అయితే నామినేటెడ్ పోస్టులు ఇచ్చాక ఇదిగో ఇన్ని నామినేటెడ్ పోస్టులు బీసీలకు ఇచ్చాం, ఇన్ని ఎస్సీలకు ఇచ్చాం, ఇన్ని ఎస్టీలకు ఇచ్చామని చెప్పింది. అంత డీటెయిల్డ్గా చెప్పింది. ఇచ్చిన మాట వాస్తవం, కార్పొరేషన్స్ అవి పెట్టి అయినా ఓడిపోయింది కదా. ఇక దీని గురించి వీళ్ళు అవన్నీ ఏం ఫీల్ అవుతారు? నచ్చినోడికి పోస్టులు ఇస్తారు అంతే, సింపుల్. నచ్చనటువంటి వాడికి కుదరదు, ఎవడేం చేయలేడు దానికంతే. మేబీ నేను అనుకోవడం ఏంటంటే జనసేన ఎమ్మెల్యేలు ఉన్నటువంటి చోట్లన, అట్లాంటి చోట్లన, జనసేన బీజేపీ ఉన్న చోట్ల వీళ్ళు పవర్ఫుల్గా అట్లాంటి ఒక మనిషిని తయారు చేసుకుంటారు వీళ్ళ దాన్ని. అంటే వీళ్ళ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరైతే ఉండుంటారో సీటు కోల్పోయిన వాళ్ళు వాళ్ళకి మెయిన్ పొజిషన్స్ ఇస్తారు. మేబీ.
కేంద్ర పెద్దలతో మాత్రమే వ్యూహాలు నడుపుతుంది కానీ బీజేపీ నేరుగా అడగలేకపోతుంది ఈ నామినేటెడ్ పదవుల విషయంలో అనేది. ఎందుకు?
వ్యూహం లేదు, పాడు లేదు. అక్కడ కేంద్రం దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఏం అడుగుతున్నారు, వాళ్ళు ఏమి ఇవ్వట్లేదు.
అంటే ఈ నామినేటెడ్ పోస్టులు కేంద్రమే మాట్లాడుతుంది, కేంద్రమే సంప్రదింపులు జరుగుతుంది, లోకల్ నాయకులు అడగట్లేదు.
ఎవడు చెప్పాడు అసలు? ఎవడు చెప్పాడు అసలు?
అంటే మరి ఎవరు అడుగుతున్నారు? ఒక సోము వీర్రాజు అడిగారా, విష్ణువర్ధన్ రెడ్డి అడిగారా, ఎవరు అడిగారు?
ఎవడు చెప్పాడు? వాళ్ళకేం సంబంధం?
రేపొద్దున పదవుల రేంజ్లో వాళ్ళే కదా ఉంటారు, వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు రారా?
వాళ్ళకెందుకు వస్తాయి?
ఒకవేళ 15% వచ్చినా 20% వచ్చినా మరి ఇంకెవరికి ఇస్తారు?
ఇచ్చేదెవరు? ఇచ్చేదెవరు? అది తెలియాలి, అది పురంధేశ్వరికి తెలియాలి.
అదే అంటే ఓకే, మనం అనుకుందాం ఒక ఆ లిస్ట్లో ఉన్న వాళ్ళ పేర్లో వాళ్ళ పేర్లు అనుకోవాలి కదా కనీసం.
ఎందుకుంటారు?
ఎప్పటి నుంచో పార్టీకి సేవ చేసిన వాళ్ళు, గుర్తింపు పొందిన వాళ్ళు, ఇంతకుముందు ఎమ్మెల్సీగా చేశాడు ఆయన సోము వీర్రాజు గారు.
అదే అనేది కరెక్టే. ఇస్తారని ఎంతవరకు నమ్ముతాం అంటున్నా. ఇంకోటి ఇస్తే తీసుకుంటాడు ఆయన నామినేషన్ పదవి.
అంటే అదే సార్, ఇప్పుడు నామినేటెడ్ పోస్ట్ ఇవ్వడం అంటేనే పార్టీ గుర్తించి ఇవ్వడం, పార్టీకి నువ్వు ఇన్ని రోజులు సేవ చేస్తున్నావు కాబట్టి నీకు ఈ పదవి ఇవ్వడం అని. అలాంటప్పుడు వాళ్ళని వేసుకోకపోతే ఇంకెవరిని వేసుకుంటాం లెక్కన అంటున్నా.
అదే చూడాలంటున్నా. ఇప్పుడు అక్కడ ఏమీ కేంద్రం ఏమి ఇన్వాల్వ్ కావట్లే, రాష్ట్రానికి ఆ స్వేచ్ఛ ఇచ్చిందా లేదో తెలియదు.
కాదా?
ఎందుకంటే ఇప్పుడు ఒక అయోమయంలో ఉన్నారు. గతంలో కాంగ్రెస్ తరహా వాతావరణం ఉంది బీజేపీలో. అధిష్టానం అనేటువంటి ఒక బ్రహ్మ పదార్థం, ఎవరు అధిష్టానమో తెలియదు, ఏం చేయాలో తెలియదు. వాళ్ళు వీళ్ళకేమి ఫ్రీ హ్యాండ్ ఇయ్యరు, వీళ్ళేమో పైన పద్దాక మాట్లాడరు. ఆ కమ్యూనికేషన్ గ్యాప్ అట్లాగే ఉంది. ఇప్పుడు మామూలుగా అయితే కనుక ఈ నామినేటెడ్ పోస్టులు వస్తున్నప్పుడు ఇప్పటికే పురంధేశ్వరి, మంత్రి సత్యకుమార్ యాదవ్, శ్రీనివాస్ వర్మ వీళ్ళ ముగ్గురు కలిసి వెళ్ళి కూర్చుని చంద్రబాబు గారితో మాకు ఎన్ని ఇస్తున్నారండి అని కనుక్కుని, ఏ ఏ ఫార్ములాలు ఇస్తున్నారని కనుక్కుని, ఎన్నెన్ని పోస్టులు ఉంటాయన్నది కనుక్కుని, ఆ తర్వాత మా వాళ్ళు ఇదిగో అని చెప్పి వీళ్ళు ఒక లిస్ట్ తయారు చేసి అధిష్టానానికి ఇదిగోండి అని చెప్పాలి.
అడిగారు అసలు వీళ్ళు అలాగా?
చెప్తున్నది అదే, అసలు ఎవడు పట్టించుకుంటున్నారంటున్నా, అదేం జరగట్లేదు కాబట్టి
కానీ ఫైనల్ చేసేది ఎవరు బీజేపీలో? ఒకవేళ నిజంగా 15% ఇస్తారని అనుకుందాం, అంటే పురంధేశ్వరి గారు ఫైనల్ చేస్తారా?
అది మనం చెప్పలేమంటున్నా. అసలు దాంట్లో భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఎట్టుందో ఎవరికి తెలియట్లేదు.
అది ప్రస్తుతం
అంటే పార్టీ అధ్యక్షురాలుగా ఇంకా ఆమె ఉన్నారు కాబట్టి ఆమె ఫైనల్ చేస్తారు, లేదంటే లిస్ట్ పైన పంపిస్తే ఏ అమిత్ షానో లేదంటే వేరే వాళ్ళు నడ్డానో చూసుకుంటారు.
అదే అసలు ముందు అట్టించి యాక్టివిటీ ఉంటే కదా మనం అవన్నీ మాట్లాడుకోవడానికి. ఆవిడేమన్నా ఆలోచిస్తుంటే చెప్పచ్చు, లేదా ఆవిడేమన్నా అడుగుతూ చెప్తే సమాధానం చెప్పచ్చు. ఆవిడని అడిగినోడు లేడు, ఆవిడ చెప్పేది లేదు, ఇంకా గొడవ ఏముంది అసలు?
సైలెన్స్ అంతే, ప్రస్తుతం అయితే సైలెంట్గా ఉంది. రైట్, చూద్దాం నిజంగా ఈ ఫార్ములా వర్కౌట్ అవుతుందా, ఈ ఫార్ములా కంటిన్యూ చేయబోతున్నారా? 60% తెలుగుదేశం పార్టీ, మిగిలిన పార్టీలకి 30-20 లేదంటే 40-20 ఏంటనేది అదైతే క్లారిటీ లేదు. కాకపోతే ఈ నెలాఖరుకైతే ఈ నామినేటెడ్ పోస్టుల విషయంలో ఒక క్లియర్ కట్ సంకేతం అయితే ఇవ్వబోతుంది తెలుగుదేశం పార్టీ అనేది. అది ఎంతవరకు లొల్లి రాకుండా ముందు జాగ్రత్తకు తగ్గట్టుగా ఉంటుందా లేదనేది వేచి చూడాలి.